ఇక్కడికి విచ్చేసిన మా స్టేట్ ప్రెసిడెంట్ ఉజ్జిని రవీందర్ సాబ్, పార్థావాడి అండ్ ఎగ్జిక్యూటివ్ టీమ్ అందరూ, ఐవీఓ సభ్యులు అందరూ కూడా జై హింద్. ఎందుకంటే ఇంత గొప్పటి మహత్వర కార్యక్రమానికి విచ్చేసిన మన సూర్యాపేట డిస్టిక్ మహనీయులకు కూడా ధన్యవాదాలు, ప్రజలకు కూడా ధన్యవాదాలు, మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు. ఇది దేశంలోనే సైనికులతో నిర్మించబడబోయే మొదటి ఇండియా 100 ఫీట్ల ఫ్లాగు కావడానికి గర్వపడుతున్నాను. ఎందుకంటే ఇక్కడ సైన్యంలో పనిచేసిన మన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉండటం, పద్మావతి మేడం గారు ఉండటం ఎంతో గర్వదాయకం. ఎన్ని కూడా మాకు పర్మిషన్లో సహకరించిన ఎమ్మెల్యే గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. దానికి సహకరించిన మా యూత్ వింగ్ ప్యాట్రన్స్ కూడా ధన్యవాదాలు. మరియు ఎంతోమంది యూనిఫామ్ లేని సైనికులు కూడా నాతో ఉండి ముందుకు నడుపుతున్నందుకు ధన్యవాదాలు. అదేవిధంగా మా స్టేట్ ప్రెసిడెంట్ గారు కోరిక మేరకు ఈరోజు అన్న నిర్ణయం కూడా ఆగస్టు 15నే సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని కూడా ఇక్కడే ఏర్పాటు చేయడానికి దాన్ని కూడా పరిశీలన చేసి, దానికి మా యొక్క ఎగ్జిక్యూటివ్ మెంబర్స్తో డిక్లేర్ చేసి ఆగస్టు 15 రోజులు కూడా దాన్ని కూడా జాతికి అంకితం చేస్తామని నిర్ణయం తీసుకుంటున్నాను. అదేవిధంగా ఇది జాతీయ పండుగ, ఎందుకంటే 140 కోట్ల రిప్రజెంటేటివ్లు ఉన్న ఏరియా. అందువల్ల దీన్ని జాతీయ భావాలతో ఉండి భవిష్యత్తులో ఎన్నో చేయాలి అద్భుతాలు. ఇక్కడి నుంచే మనకి ఎన్నో ప్రోగ్రామ్స్ నడుస్తాయి భవిష్యత్తులో. మన కోదాడ పట్టణం ఎందుకంటే డిఫెన్స్ ఏరియా అయిపోయింది, ఐవీఓ ఏరియా అయిపోయింది. IVO road, IVO office, IVO Gopayya సాబ్, ఐవీఓ సంతోష్ కుమార్ సాబ్. అదేవిధంగా మనకి డిఫెన్స్ మెంబర్స్ ఎక్కువ ఉండటం వల్ల రేపు భవిష్యత్తులో కూడా సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి, మరియు ఐవీఓ అంటే ఏం లేదు, మంచి, ఎక్కడ మంచి ఉంటుందో అక్కడ ఐవీఓ ఉంటుంది. ఆపదలో ఆదుకునేది ఐవీఓ అనేది కూడా ఎంతోమంది సభ్యులు తయారయ్యారు. భవిష్యత్తులో కూడా మరి ఎంతోమంది ఇక్కడ సభ్యత్వం తీసుకొని జాతి కోసం చేయాలి. ఎందుకంటే ఏం చేస్తే, ఐవీఓకి సేవ చేస్తే ఏంటంటే పంచభూతాలు సహకరిస్తాయి. పంచభూతాలు ఎందుకు సహకరిస్తాయి అంటే మంచి చేస్తే. అదే భావంతో ఏర్పడేది ఐవీఓ. దీనికి ఫౌండర్గా నిర్మించబడే మా నేషనల్ ప్రెసిడెంట్ జేఎస్ సంగర్ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది మీరు ముందుకు తీసుకోవాలని మీడియా మిత్రులని కోరుకుంటూ జై హింద్. Thank you very much. జై హింద్.
ఐవీఓకే ఈ రోజు నుంచి ఇది ఐవీఓ రోడ్డుగా పిలువబడుతుంది. Indian veteran organisation.